ఒక గ్లాస్ రేషన్ బియ్యం అలాగే ఒక ఆలుతో ఈ రెసిపీ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మార్నింగ్ breakfast గాను, మధ్యాహ్నం లంచ్లో కానీ, అలాగే నైట్ డిన్నర్లో కానీ చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. ఇందులోకి ఏ కర్రీ కూడా అవసరం లేదండి, చట్నీ కూడా అవసరం లేదు, ఉత్తదే తినేచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసేవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి హెల్తీగా రేషన్ బియ్యంతో అయితే breakfast అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలకైతే వెళ్ళిపోదామా?
ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కాస్త ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి ప్లేస్లో ఇక్కడ ఆయిల్ కూడా వేసుకోవచ్చు, నెయ్యి వేస్తే టేస్ట్ అయితే ఉంటుంది. ఈ నెయ్యి కొంచెం వేడైన తర్వాత అయితే ముందుగా ఇంకా జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. ఇలా జీలకర్ర ఆవాలు చిటపటమన్నాక చిన్నగా తరిగేసుకున్న అల్లం ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కట్ చేసుకున్న కరివేపాకు, ఇవన్నీ వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ దాకా తెల్ల నువ్వులు అయితే వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ నువ్వులు పోపు వేయడం వల్ల ఈ రెసిపీకి అయితే. ఈ నువ్వులు కూడా చిటపటమన్న తర్వాత అయితే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇంకా ముందుగా అయితే ఒక గ్లాస్ రేషన్ బియ్యం అయితే తీసుకొని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని మంచినీళ్ళు అయితే వేసుకొని నేను ఇక్కడ ఒక గంట పాటు అయితే నానబెట్టేసుకున్నానండి. ఈ బియ్యం కూడా నానినాయండి, బాగా నానిపోయినాయి. ఇంకా ఇందులో వాటర్ అయితే వంపేసుకున్నాం ఇప్పుడు. ఇంకా ఇప్పుడు ముందుగా జార్ తీసుకొని ఈ బియ్యాన్ని అయితే జార్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా అందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి అయితే ఈ పిండిని అయితే వేసుకుంటున్నానండి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక ఆలు తీసుకున్నానండి, పైన చెక్కు మొత్తం తీసుకున్నాను. ఇంకా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి, అదే తురిమేసుకోవాలండి.
ఇందులో మనం ఆలూలో పిండి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా ఒక రెండు సార్లు వాటర్ అయితే వేసుకొని ఈ వాటర్ అయితే వంపేసుకోవాలి. ఇంకా ఇందులో వాటర్ అయితే వేసుకొని ఇలా పిండేసుకుందామండి. వాటర్ ఏం లేకుండా ఇలా చేతితో గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా దాన్ని ఈ ఈ బియ్యం పిండిలోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం అయితే పిండేసుకున్నానండి వాటర్ అయితే. ఇప్పుడు ఇందులోకి ఇలా తురిమేసుకున్న ఒకటి క్యారెట్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను పెద్ద సైజ్ క్యారెట్ అయితే తీసుకున్నాను. అందులోకి ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఒకటి టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఇంకా అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా ముందుగానే పోపు అయితే వేసుకున్నాం కదండి, ఆ పోపు కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా అన్నీ వేసేసుకొని ఇంకా మనం ఈ పిండిలో బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలండి. ఇలా కింద నుంచి పైన వరకు బాగా కలిపేసుకోవాలి కలిసిపోయేటట్టు. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకొని ఒక half teaspoon chilli flakes అయితే వేసుకోవాలండి ఇందులోకి. ఈ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ పిండి చూపిస్తాను చూడండి, ఈ కంటెస్టెంట్ అయితే ఉండాలండి పిండి అయితే. ఇంకా దీన్ని వేసుకోవడానికి కడాయి కూడా పెట్టేసుకున్నానండి. కడాయి కూడా హీట్ అయింది. ఇక్కడ హెల్తీగా చేస్తున్నాను కాబట్టి నూనె లేకుండా కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను, కొంచెమేనండి. ఈ నెయ్యి వేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇలా ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని అయితే అంతా మొత్తం బాగా ఒకసారి కలిపేసుకొని ఇంకా ఇప్పుడు ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి.
ఇలా వేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల తర్వాత అయితే చూడండి పైన మొత్తం ఆరిపోయింది కదా, ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకోవాలండి. ఇలా ఇలా తిప్పేసుకొని ఇప్పుడు కూడా మూత పెట్టేసుకోవాలండి. చూడండి ఇంకా రెండు వైపులు అయితే బాగా కాలింది కదండి. ఇంకా దీన్ని ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా కొద్దిగా అలాగే నెయ్యి అయితే వేసుకొని ఇంకా ఇప్పుడు ఈ పిండిని అయితే ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలి. ఇలా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకోవాలండి. ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇది కూడా రెండు వైపులా బాగా కాలిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇలా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి ఇలా. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకున్నామండి. ఇలా మొత్తం అన్నీ ఇలానే చేసుకోవాలండి. కేవలం పదే పది నిమిషాల్లో రెడీ అయిపోయే ఈ రెసిపీ breakfast గాను, లంచ్ కానీ, డిన్నర్ కానీ, లంచ్ బాక్సెస్ కూడా చాలా బాగుంటాయండి. ఈ రెసిపీ అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా నేను ఇందులోకి ఇంకా టమోటా సాస్ అలాగే పెరుగు అయితే పెట్టేసుకున్నానండి. ఇంక ఇప్పుడు దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. ఇంకా ఫస్ట్ సాస్తో అయితే తినేస్తున్నా. సాస్తో కానీ పెరుగుతో కానీ చాలా బాగుందండి ఈ రెసిపీ అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.